Hi friends, welcome back to our YouTube channel Divya Padiri. ఈరోజైతే మేమైతే షెడ్ వీడియో చూపించాను కదా, ఆ వీడియో ఆ వీడియో పక్కన అయితే మేము ఈ వీడియో తీద్దాం అనుకున్నాము. ఇక్కడైతే మా దానిమ్మ చెట్టు ఉన్నాయి చూడండి. ఇప్పుడిప్పుడైతే ఈ దానిమ్మ చెట్టు అయితే పూత అయితే వస్తుంది చూడండి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉన్నాయి. ఇదైతే అంటి చెట్టు. అంటి చెట్టు అయితే వాడిపోతున్నాయి గైస్. నీళ్ళు అయితే పట్టాలి రోజు.
అంటి చెట్టు వాడిపోవడం కాదురా, నీళ్ళు ఎప్పుడు ఉంటాయి కంటిన్యూగా. ఇది దానిమ్మ చెట్టు ఇంకొకటి ఫ్రెండ్స్, టెంకాయ చెట్టు.
ఇదైతే టెంకాయ చెట్టు. టెంకాయలు అయితే కాస్తాను చూడండి.
మేము షెడ్ చుట్టూరు అయితే చాలా చెట్లు నాటాం ఫ్రెండ్స్. దో అరటి చెట్టు అయితే గెల కూడా వేసింది
అమ్మ దొరకలా.
చూసారా ఫ్రెండ్స్, అరటి గెల.
ఈ అంటికాయ పట్టుకుంటా నేను, నన్ను వీడియో
అలాగే ఇక్కడ సపోటా చెట్టు కూడా నాటాము మేము. ఇదైతే ఇంకా కాయలు కాయలేదు.
సపోటా
ఇది సపోటా చెట్టు ఫ్రెండ్స్.
సపోటా చెట్టు అయితే ఇంకా పూత వేయలేదు. సపోటా చెట్టు ఎందుకో పూత వదలట్లేదు. ఇక్కడ ఎవరో గూడు పెట్టారు గాయస్. పక్షి అయితే గూడు పెట్టిందిరా. బంకమట్టి తెచ్చినాం గాయస్ ఇల్లు చేసేదానికి. నేనైతే వినాయకుడి బొమ్మ చేసి మళ్ళీ ఇక్కడ వేసాం బంకమట్టి.
ఇదో పక్షి కూడా గూడు పెట్టుండదు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బంకమట్టి ఎంత ఉందో. ఈ పిడకలు చేసి అట్లా పట్టుకొని ఇటు వేసేది ఫ్రెండ్స్ ఉడతలుంటే.
మా షెడ్ చుట్టూరు అయితే మేము ఇప్పుడు చెట్లు నాటుంటాము, అవి ఇప్పుడు కాపుకొస్తున్నాయి. అలాగే ఇది ఇంకొక అరటి చెట్టు, ఇక్కడ కూడా గెల వేసింది. అలాగే ఇటు సైడ్ అయితే మందారం చెట్టు, ఈ లాస్ట్లో ఉంది చూడు మురారి, ఇక్కడ పైన
ఎక్కడ నేను దాన్ని పట్టుకుంటా ఖచ్చితంగా.
అందదురా ఏదో.
ఒకటి అందుతుంది నాకు.
అలాగే మా షెడ్ చుట్టూరు తమలపాకు చెట్లు అయితే చాలా నాటాము. అవి చూడండి, ఒక చెట్టు నాటితే అంతా వేరు బాగా అల్లుకునింది.
ఇక్కడైతే ఎర్రచందనం చెట్లు అయితే ఉన్నాయి మాకు. ఎర్రచందనం పుష్ప దీని తగ్గజల్ల.
హాలిడే అయితే మేము ఇక్కడ మడి దగ్గరకు వచ్చేసి ఈ చల్లని క్లైమేట్ని ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా తొట్టి
అలాగే శంకుపూల చెట్టు అనేది నాటాము, ఇప్పుడిప్పుడే గ్రోతింగ్లో ఉంది.
మా తొట్టి అయితే ఉంది ఇక్కడ మునిగేదానికి.
ఈ తొట్టులోనే మా పిల్లలు వీకెండ్లో అయితే ఈత కొడతారు.
చాలా లోతుంది ఫ్రెండ్స్. లోతు అనుకుంటే మన కాలు అందరూ. మా తమ్ముడైతే మునిగిపోతాడు లోతుకి, అంత లోతు.
అలాగే రీసెంట్గా మా ఆవు అయితే ఒకటి ఈనింది. ఇది మా ఆవు అండి. అదిగో దూడ కూడా కుమ్మేదానికి వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తగా ఈనింది కదా, దూడని ఏమైనా చేస్తామని.
దాని ఫ్రెండ్స్ ఇప్పుడే కదా ఈనింది ఆవు,
డిసెంబరాల చెట్టు కూడా నాటాం ఫ్రెండ్స్ మేము.
ఇప్పుడే అయ్యింది కదా ఆవు. టూ త్రీ డేస్ తర్వాత అయితే ఈ సొప్పు వేయడం అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఈ స్టవ్ ఈ సొప్పకు ముళ్ళులు ఉంటాయి, ఒకవేళ ఖాళీ వద్దని మాకైతే చాలా టెంకాయ చెట్లు ఉన్నాయి.
చుట్టూరు అయితే మేము చాలా చెట్లు, టెంకాయ చెట్లు, అరటి చెట్లు ఎక్కువ నాటాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది పువ్వు వేసింది, అది ఇంకా గెల దిగలేదు. అలాగే ఇంకొక చెట్టు.
గలదిగితే మీకైతే అంటి పండ్లు అయితే పంపిస్తాము.
కామెంట్ చేయండి, మురారి రెడ్డి తీసుకొచ్చిస్తాడు మీకు అందరికీ.
ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో తెచ్చిస్తాను.
టెంకాయ చెట్లు ఇప్పుడిప్పుడే కాయలు అయితే తీయడం స్టార్ట్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, టెంకాయలు అయితే ఈ చెట్లో కాసాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఆ చెట్లు అయితే టెంకాయలు కాసినాయి. ఇంకా ఏ చెట్లు అయితే కాయలేదు, చేసేద్దాము.
ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము.
ఇక్కడైతే ఇంకో దూడ,
ఇక్కడ కూడా ఇంకొక చెట్లు అయితే టెంకాయలు కాసాయి.
ఇక్కడైతే ఇక్కడైతే మా దూడ ఉంది ఫ్రెండ్స్.
సమ్మర్లో టెంకాయ నీళ్ళు అయితే మంచిది కదా ఫ్రెండ్స్, ఎండకి, అందువల్ల.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పిల్ల పిల్లంటికాయలు, పిల్ల చెట్లు అయితే ఉన్నాయి. అంటికాయలు పిల్ల చెట్లు చిన్నవి. వీటినైతే మనం ఈజీగా అయితే పీకేయచ్చు, కానీ పీకద్దు అన్నాడు. ఇక్కడ చూడండి, మునగాకు చెట్టు కూడా ఉంది. అన్ని పిల్లవే. ఇదొకటే పెద్దది ఫ్రెండ్స్ మునగాకు చెట్టు. అది
చుట్టూరు సర్కిల్ చుట్టూరు మాకు టెంకాయ చెట్లు, అరటి చెట్లు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదండి మునగాకు చెట్లు అయితే మూడు ఉన్నాయి.
ఇది కూడా కొంచెం కాయలు ఇప్పుడిప్పుడే లైట్గా వేస్తుంది.
అంటికాయ చెట్టు అంటికాయ చెట్లు అయితే చెప్పడం అవసరం లేదు, మీరే లెక్కేసుకుంటా వస్తే ఒక దాదాపు ఒక పదహైదు పదహారు ఉండొచ్చు మాకు. మేము అన్ని నాటినాము.
ఇక్కడ ఇసుక చల్లగా ఉంటుంది కాబట్టి వీకెండ్ అయితే మేము ఇక్కడికి వచ్చేస్తాం ఫ్రెండ్స్.
ఓ ఇదైతే మా ఇది ఇది కూడా
హలో ఫ్రెండ్స్, ఇవన్నీ నేరేడు చెట్లు చూడండి వరుసగా.
నేరేడు చెట్లు, కొన్ని మామిడి చెట్లు. అక్కడైతే అక్కడైతే ఇది ఉంది చుక్కాకు.
అక్కడైతే చుక్కాకు నాటాము. చుక్కాకు చుట్టూ గాలి తోలకుండా గోవాకు కూడా నాటాము. ఇవి నేరేడు చెట్లు.
ఇదండి ఫ్రెండ్స్, ఇవైతే ఇవి ఇవైతే ఫ్రెండ్స్ ఈ చెట్టు కూడా అయితే ఒక గెల అయితే వేసింది. బాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు కూడా అయితే ఒక గెల వేసింది. బాయ్. అయితే మోటార్ వేసేదానికైతే వెళ్తున్నాను.